ఏంటి అందరూ వెళ్ళిపోయారా నన్ను లైవ్లో ఉంచేసి? క్లారిటీ లేదని ఎవరు రావట్లేదా? నన్ను ఒంటరిగా లైవ్లోకి వదిలి వెళ్ళిపోయారు ఎందుకు ఫ్రెండ్స్? హలో ఫ్రెండ్స్, లైక్ చేయండి, కామెంట్ చేయొచ్చు కదా. యశ్వంత్ చెప్పుడాపా ప్లీజ్. హలో అండి, welcome back to my channel. ఎందుకు కెమెరా ఆఫ్ చేస్తానంటే ఎలాగా క్లారిటీ రావట్లేదు కదా చూడమని కెమెరా ఆపేసాను ఫ్రెండ్స్. మీరైతే కామెంట్ చేయండి. Hello everyone, please comment కరో. క్యా హువా? అనార్ లేదు తల్లి, స్కూల్కి వచ్చాను కదా, అయిపోయేది. Hello everyone, please comment చేయండి. లేకపోతే ఒక్క నిమిషం. హాయ్ అండి, welcome back to my channel. Hello everyone, please comment. Hi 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 Shobha గారు, బాగున్నారా?
హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? లైక్ లైక్ చేయండి. హాయ్ అండి, welcome back to my channel friends.